నీకు ఎందుకు అనిపించింది airhostess అవ్వాలని?
సో డాడీకి ఒకసారి మైన్లో యాక్సిడెంట్ అయిందనమాట. పైప్ లైన్ తెగి మైన్లో యాక్సిడెంట్ అయినప్పుడు డాడీకి రిబ్లో కొంచెం ఫ్రాక్చర్ అదంతా అయ్యి ప్రాబ్లం అయిందన్నమాట. ప్రాబ్లం అయినప్పుడు ఇంట్లోకి డాడీ డ్యూటీ వెళ్ళట్లేదు, నేను ఇంటర్ చదువుతున్నా, తమ్ముడు సెవెంత్ క్లాస్ అలా మోస్ట్లీ. సో చిన్నోడు కదా, ఇంకా ఏమైనా చేస్తే బీయింగ్ ఎల్డర్ రెస్పాన్సిబిలిటీ ఎట్లా ఉంటుంది, నేనే చేయాలి, ఏదో చేయాలి, ఇప్పుడైతే బర్డెన్ అవ్వద్దు అని చెప్పేసి తొందరగా జాబ్ సర్చ్ చేయాలి, ఏదైనా పర్లేదు ఆ, అనేలాగా సర్చ్ చేసినుండే.
హ్మ్. తొందరగా సెటిల్ అవ్వాలి. మ్మ్.
వెబ్ సర్చ్ చేసిన, ఏం జాబ్స్ ఉన్నాయి అవైలబుల్గా అట్లా. ఇంటర్ తర్వాతనే నేను స్టార్ట్ చేసిన దానికోసం రీసెర్చ్ చేయడం. సో ఒక్కదాన్ని నేను అప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో నా ఇచ్చి నేను రావడం, ఇట్లా బయటికి హైదరాబాద్కి వచ్చి జాబ్ సర్చ్ చేయడం.
Two thousand eighteen.
Eighteen నైన్టీన్లో అప్పుడే నా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన డేస్ అవి.
హ్మ్. హ్మ్.
సెటిల్ అవ్వాలి అనుకున్నా, కానీ అందులో కూడా అందరిలాగా రొటీన్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలి అనుకున్నా. పైలట్ అనేది డ్రీమ్ నాకు, మంచిగా ఉంటుంది దాంట్లో లైఫ్ అని తెలుసు. కాకపోతే అఫోర్డ్ చేయలేం, ఎందుకంటే ఇప్పుడు డాడీకి అలా ఉంది, నేను చేసేది కొంచెం బర్డెన్ తగ్గియడానికి. ఇంకా క్యాప్టెన్ ట్రైనింగ్కి అవన్నిటికీ చాలా అఫోర్డ్ చేయాలి, అదంతా నాతో కాదు అని చెప్పి ఇంకేదైనా సేమ్ ప్రొఫెషన్లో చూద్దాం అనేలాగా సర్చ్ చేస్తున్నా. అప్పుడు నాకు దీని గురించి తెలిసింది. సో సేమ్ ఇంకా గూగుల్ తెలివితోనే అలా కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేసిన దానికోసం ఒక like three good good three four months దానికోసం తెలుసుకున్నాను నేను.